సో ఎప్పుడైతే మనం సర్టెన్ పూజలు చేసినప్పుడు కావచ్చు, సర్టెన్గా పర్టికులర్ మంత్రాలు చదివినప్పుడు మనకి మన ఒక సూర్యనాడి పనిచేయాలండి. అప్పుడు దాని ఒక ఎనర్జీని, దాని ఒక రిజల్ట్స్ మనం ప్రాపర్గా చూడగలుగుతాం. అదేవిధంగా కొన్ని మంత్రాలు పలికేటప్పుడు అండ్ కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు మన మైండ్ కంప్లీట్గా కామ్గా, రిలాక్స్, కంపోజ్డ్గా ఉండాలి. అలాంటి టైంలో మనకి మన ఒక చంద్రనాడి పనిచేయాలండి. కానీ ఎప్పుడైతే మనం బయట ఉన్న యూనివర్స్, మన కాస్మిక్ ఎనర్జీతో ఆ ఒక సిస్టమ్తో మన ఒక ఈ సిస్టమ్ని కనుక మనం బ్యాలెన్స్ చేయగలిగితే మీరు మిరాకిల్స్ని చూస్తారండి. చూడండి, ప్రాపర్గా మన యోగదండ ఇదే అండ్ ఇక్కడ నుంచి వస్తున్న కర్వ్ కూడా ఇదే అండి. నా చేతిలో ఉన్న వస్తువు కనుక మీ దగ్గర ఉంటే మీ లైఫ్ కంప్లీట్గా మారిపోతుందండి. దీన్ని ఎక్కడ చూసిన ఫీలింగ్ వస్తుంది కదండి. దీన్ని మన ఋషిమునులు ధ్యానంలో కూర్చున్నప్పుడు, జపం చేసేటప్పుడు దీన్ని కంప్లీట్గా వాళ్ళతో క్యారీ చేసేవాళ్ళండి. అదే కాకుండా ఆఖరికి వాళ్ళు పడుకునే సమయంలో కూడా ఖచ్చితంగా ఈ యోగ దండాన్ని సపోర్ట్ తీసుకొని వాళ్ళ ఒక శ్వాసని మారుస్తూ వాళ్ళు పడుకునే వాళ్ళండి. వాళ్ళకి తెలిసింది మనకేం తెలియదండి. దీంట్లో ఉన్న హిడెన్ సైన్స్ అండ్ దీంట్లో ఉన్న టెక్నాలజీ కనుక మీకు తెలిస్తే, మీరు కనుక మాస్టరీ చేయగలిగితే మీ లైఫ్ కంప్లీట్గా మారిపోతుందండి. ఈ వీడియోలో మనం ఈ యోగదండ సపోర్ట్తో మనం ఒక కంప్లీట్ నర్వస్ సిస్టమ్ని ఏ విధంగా యాక్టివేట్ చేసుకుంటాము, అదే విధంగా రాత్రి పడుకునేటప్పుడు మన నాడుల్ని ఏ విధంగా మనం మార్చుకోవచ్చు, అదేవిధంగా ఈ యోగదండ సపోర్ట్తో మన బాడీ యొక్క నేచురల్ హీలింగ్ ప్రాసెస్ని ఏ విధంగా మనం మెరుగుపరచుకోవచ్చు తెలుసుకుందామండి. And the best part is, ఎవరి దగ్గర అయితే యోగదండ లేదో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదండి. యోగదండ లేకపోయినా కానీ నేను చెప్తున్న విధంగా ఒక 1 మంత్ కనుక ప్రాక్టీస్ చేయగలిగితే, ఇందాక నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా మన ఒక నర్వస్ సిస్టమ్ మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు, యాక్టివేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిద్రపోతున్నప్పుడు మన ఒక నాడుల్ని మనం స్విచ్ చేసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మనలోని ఉన్న హీలింగ్ కెపాసిటీని మనం నేచురల్గా మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు అండి. సో ఈ యోగదండానికి మన బాడీకి ఒక రిలేషన్ సంబంధం ఉంటుందండి. ఒకటి అబ్జర్వ్ చేయండి, ఈ యోగదండము అండ్ మన ఒక బాడీ, మన చేతుల దగ్గర చూడండి. నేను యోగదండం పెట్టానండి, ఇది యోగదండం అండ్ ఇది నా చెయ్యండి. సేమ్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఎవరి దగ్గర అయితే యోగదండం లేదో వాళ్ళు హ్యాపీగా ఈ విధంగా వాళ్ళ చేతులు ప్లేస్ చేసుకుని కూడా హ్యాపీగా నేను చెప్తున్న టెక్నిక్ని ఫాలో అయిపోతూ 1 మంత్ తర్వాత మీరు కంప్లీట్గా బ్యాలెన్స్ అండ్ పవర్ఫుల్ లైఫ్ని మీరు లీడ్ చేస్తారని తప్పకుండా, ఇది 100%. సో దీన్నే యోగదండ అంటామండి. దీన్ని మన ఋషులు వాళ్ళ ఒక చేతుల కింద పెట్టుకుని జపం చేయడం కావచ్చు, లేకపోతే ధ్యానంలోకి వెళ్ళడం కానీ మనం గమనిస్తామండి. పాత మనం ఇమేజెస్ చూసినా కానీ, మన పాత మూవీస్ కానీ మనకు తెలుస్తుంది ఇంతవరకు. దీంట్లో ఉన్న హిడెన్ రహస్యం ఇంకోటి ఉంటుందండి. సో దీన్ని తెలుసుకోవాలంటే ముందుగా మీరు మీ యొక్క శ్వాసను తెలుసుకోవాలండి. ఒకసారి మీ యొక్క చేతిని ఏ విధంగా ప్లేస్ చేసి, మీ యొక్క ఫింగర్ని ప్లేస్ చేసి మీరు శ్వాసను తీసుకోండి. చూడండి, నాది రైట్ నుంచి, రైట్ నాస్ట్రిల్ నుంచి అంటే సూర్యనాడి నుంచి వచ్చే శ్వాస ప్రాపర్గా తెలుస్తుందండి. అండ్ లెఫ్ట్ నాస్ట్రిల్ అయితే కొంచెం నిదానంగా, కొంచెం స్లోగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఇప్పుడు నా ఒక సూర్యనాడి యాక్టివేట్ అయి ఉంది. సో ఒకవేళ నేను ఈ సూర్యనాడిని కనుక చంద్రనాడిగా మార్చాలి అనుకుంటే ఈ యోగదండ సపోర్ట్తో నేను చాలా ఈజీగా మార్చొచ్చండి. ఒక విషయం చాలా జాగ్రత్తగా వినండి. మనకున్న రెండు నాడుల్లో మన లెఫ్ట్ నాస్ట్రిల్ వచ్చేసి మనకి చల్లదనాన్ని ప్రొవైడ్ చేస్తుందండి చంద్రుడు. అదేవిధంగా రైట్ నాస్ట్రిల్ వచ్చేసి సూర్యుడు మనలో ఉన్న హీట్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మనం సర్టెన్ పూజలు చేసినప్పుడు కావచ్చు, సర్టెన్గా పర్టికులర్ మంత్రాలు చదివినప్పుడు మనకి మన ఒక సూర్యనాడి పనిచేయాలండి. అప్పుడు దాని ఒక ఎనర్జీని, దాని ఒక రిజల్ట్స్ మనం ప్రాపర్గా చూడగలుగుతాం. అదేవిధంగా కొన్ని మంత్రాలు పలికేటప్పుడు అండ్ కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు మన మైండ్ కంప్లీట్గా కామ్గా, రిలాక్స్, కంపోజ్డ్గా ఉండాలి. అలాంటి టైంలో మనకి మన ఒక చంద్రనాడి పనిచేయాలండి. సో ఒకవేళ నాకు సూర్యనాడి పనిచేస్తున్న టైంలో చంద్రనాడి పనిచేస్తుందంటే నేను చేయబోతున్న, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నా నాకు ఎనర్జీ కావాలి, చాలా యాక్టివ్గా ఉండాలండి. సో నా ఒక సూర్యనాడి పనిచేయాలి. అదే ఒక చంద్రనాడి పనిచేస్తుంది అంటే నేను అంత ప్రాపర్గా నేను రిజల్ట్స్ని, ఎఫర్ట్స్ని పెట్టలేనండి. సో ఎప్పుడైతే నా సూర్యనాడి స్విచ్ చేస్తానో ఆటోమేటిక్గా నాలో ఉన్న ఎనర్జీ కావచ్చు, క్రియేటివిటీ కానీ ప్రాపర్గా నేను చెప్పాలనుకుని స్పష్టంగా చెప్పగలుగుతాను, చాలా యాక్టివ్గా ఉంటానండి. సో ఒక్క నాడిని స్విచ్ చేయడం వల్ల ఒక మనిషి ఒక తత్వము, వాడి యొక్క గుణము కంప్లీట్గా మారిపోతుందండి. సో దీన్ని గమనించిన ఋషులు ఎప్పటి నుంచో ఈ యోగదండ సపోర్ట్తో వాళ్ళు ఎలాంటి జపం చేస్తున్నా కానీ, ఎలాంటి మంత్రాలు పలుకుతున్నా కానీ దీని సపోర్ట్తో ఆబ్వియస్లీ దీన్ని సపోర్ట్గా తీసుకొని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల వాళ్ళ ఒక నాడుల్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవడమే కాకుండా కంప్లీట్గా వాళ్ళ స్పైన్ అలైన్మెంట్ చేసుకుంటున్నారండి. అది సెకండ్ థింగ్ అండి. కానీ ఎప్పుడైతే మనం బయట ఉన్న యూనివర్స్, మన కాస్మిక్ ఎనర్జీతో ఆ ఒక సిస్టమ్తో మన ఒక ఈ సిస్టమ్ని కనుక మనం బ్యాలెన్స్ చేయగలిగితే మీరు మెరాకల్స్ని చూస్తారండి. ఆ విధంగా చేయాలంటే మనకి ఈ యోగదండ లేకపోతే ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోతున్న టెక్నిక్ ఏదైతే ఉందో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా లాస్ట్ వరకు చూడండి. ఈ యోగదండతో మన ఒక నాడుని మనం ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి, ఏ విధంగా స్విచ్ చేయాలో క్లియర్గా చెప్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేసినప్పుడు నాకు కావాల్సింది ఎనర్జీ అండి, ఫైర్ కావాలి. సో నా ఒక సూర్యనాడి యాక్టివేట్ అయి ఉండాలి. కానీ ఒకవేళ నా చంద్రనాడి యాక్టివేట్ అయ్యింటే అప్పుడు నేనేం చేయాలండి? సో లెఫ్ట్ చంద్రుడు కాబట్టి లెఫ్ట్ సైడ్ ఆర్మ్పిట్ దగ్గర ఈ విధంగా ఆర్మ్పిట్ దగ్గర ఈ యోగదండ ప్లేస్ చేసి ఒక 3 మినిట్స్ అండి, 2 to 3 minutes spine కంప్లీట్గా స్ట్రైట్ పెట్టుకొని ఆటోమేటిక్గా ఈ యోగదండ మనకి స్పైన్ పోస్చర్గా సరి చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా కంప్లీట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని మనం కనుక ఇక్కడ ప్రెజర్ ఇస్తుంది చూడండి, కింద నుంచి ఆ యోగదండ ప్రెజర్ ఇస్తుందండి ఆర్మ్పిట్ దగ్గర కంప్లీట్గా అవి ప్రెస్ అయ్యి స్లోగా మనకి over time of period 2 to 3 మినిట్స్లో మనకి కంప్లీట్గా నాడి స్వరం మారిపోతుంది. ఈ నాడి ఇక్కడ నుంచి ఇక్కడ మారిపోతుంది. ఇది మనకి ఫ్రీ ఉందండి. స్లోగా మనకి మన సూర్యనాడి కూడా కంప్లీట్గా ఫ్రీ అవడం మనం గమనిస్తామండి. సో సేమ్ అదే విధంగా ఒకవేళ కొన్ని కొన్ని వర్క్ చేసేటప్పుడు, కొన్ని కొన్ని సాధనలు చేసేటప్పుడు మనకి మన ఒక చంద్రనాడి యాక్టివేట్ అయి ఉండాలండి. అలాంటి టైంలో మనం ఏం చేస్తామండి? సింపుల్, మన ఒక యోగదండాన్ని మన ఒక రైట్ ఆర్మ్పిట్ దగ్గర ప్లేస్ చేయాలి. అండ్ రిలాక్స్గా 2 to 3 minutes రిలాక్స్గా కూర్చోవాలండి. ఆటోమేటిక్గా మన ఒక స్వరం, మన ఒక నాడి అనేది మారుతుందండి. ఆటోమేటిక్గా మన ఒక లెఫ్ట్ నాస్ట్రిల్ యాక్టివేట్ అయిపోతుందండి. సో ఎవరి దగ్గర అయితే యోగదండ లేదో వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, ఇందాక నేను క్లియర్గా చూపించానండి. ఇదే మన యోగదండ అండి. మన యోగదండ ఇదే అండి. చూడండి ప్రాపర్గా మన యోగదండ ఇదే. అండ్ ఇక్కడ నుంచి వస్తున్న కర్వ్ కూడా ఇదే అండి. చూసుకోవచ్చు మీరు. దీన్ని కనుక మీరు ప్రాపర్గా అర్థం చేసుకుని టెక్నిక్ని ఫాలో చేయగలిగితే తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ యోగదండ లేకపోయినప్పటికీ మీరు పడుకున్న టైంలో కూడా హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 1 మంత్లో మీరు మీ యొక్క పవర్ఫుల్ మైండ్ సెట్ కావచ్చు, మీ కంప్లీట్ బాడీని ఎంత బ్యాలెన్సింగ్ చేసుకోవచ్చు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరండి. నేను చెప్పేది మీరు అర్థం చేసుకుని ట్రై చేయండి అంతే. సో ఈ యోగదండ ఇప్పుడు మన దగ్గర లేదనుకోండి. సో ఈ యోగదండ ఇప్పుడు నా దగ్గర లేదు. ఇప్పుడు నేనేం చేస్తానండి, ఇవే మన యోగదండ అండి.
సో ఎప్పుడైతే మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారో మీకు చంద్రుడిని యాక్టివేట్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క రైట్ ఆర్మ్పిట్ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఆర్మ్పిట్ దగ్గర ఈ విధంగా పెట్టి కొంచెం ప్రెషర్ ఇవ్వాలండి. కొంచెం పైకి ఈ విధంగా ప్రెషర్ ఇచ్చి రిలాక్స్ ఉండాలండి. షోల్డర్ రిలాక్స్ వదిలేసేయండి. ఒక 2 minutes 3 minutes రిలాక్స్గా ఉండండి. ఆటోమేటిక్గా మీ యొక్క లెఫ్ట్ నాస్ట్రిల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. అదే ఒకవేళ మీరు మీ యొక్క సూర్యనాడిని యాక్టివేట్ చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క రైట్ హ్యాండ్ ఈ విధంగా ప్లేస్ చేసి మీ యొక్క లెఫ్ట్ ఆర్మ్పిట్ కింద ఈ విధంగా ప్లేస్ చేసిన వెంటనే కొంచెం పైకి ప్రెషర్ ఇవ్వాలి. ప్రెషర్ ఇచ్చి రిలాక్స్ అయిపోండి, రిలాక్స్ అయిపోండి. ఈ పొజిషన్లో మీరు ఒక 2 to 3 minutes hold చేయండి. ఆటోమేటిక్గా మీ యొక్క రైట్ నాస్ట్రిల్ అంటే సూర్యుడు యాక్టివేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పగలండి, వీడియో చేయాలంటే నాకు ఎనర్జీ కావాలి. సో ఎప్పుడైతే నా ఒక సూర్యనాడి యాక్టివేట్ అయి ఉంటుందో నేను ప్రాపర్గా ప్రజెంటేషన్ చేయగలుగుతాను, యాక్టివ్గా ఉండగలుగుతాను, ప్రాపర్గా నాకు క్రియేటివ్ థాట్స్ రాగలుగుతుంది. సో అందుకని ఈ నాడులు చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే ప్రతి ఒక్క వర్క్కి, ప్రతి ఒక్క పనికి ఈ నాడులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని ఎవరైతే ప్రాపర్గా గమనించి మన ఒక అవసరాలకు తగ్గట్టుగా దీన్ని మారుస్తూ పని చేస్తారో తప్పకుండా వాళ్ళు లైఫ్లో చాలా గ్రో అవుతారు అనేది గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా మన బాడీతో పాటు మన ఒక కాస్మిక్ ఎనర్జీ, మన యూనివర్స్ కూడా మనకి సపోర్ట్ చేస్తుందండి. ఇది కంప్లీట్ సైన్స్ అండి. మీరు అర్థం చేసుకొని ట్రై చేయండి. నేను చెప్పేది వినండి, జాగ్రత్తగా వినండి. సో అదే విధంగా ఎప్పుడైతే మనం ప్రాపర్గా మెడిటేషన్ కావచ్చు, లేకపోతే వేరే ప్రాణాయామం చేస్తున్నప్పుడు మనకి మన లెఫ్ట్ నాస్ట్రిల్ ఈడా అండ్ పింగళ ఈ రెండు కూడా యాక్టివేట్ అయ్యి ప్రాపర్గా కానీ బ్యాలెన్సింగ్ ఉంటే ఆటోమేటిక్గా మన సుషుమ్న నాడి ఏదైతే ఉందో దాన్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చండి. సో అలాంటి సమయంలో మనం ముఖ్యంగా చేయాల్సింది పదధీర ఆసన అండి. పదధీర ఆసన అంటే ఇందాక మనం ఒక్కొక్క నాడిని ఏ విధంగా స్విచ్ చేయాలో చూసాము. ఇప్పుడు బోత్ సూర్య అండ్ చంద్ర రెండింటిని ఒకటేసారి మనం ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, సేమ్ ఇదే విధంగా ఈ విధంగా ప్లేస్ చేస్తామండి. ప్లేస్ చేసి మనం ఏం చేస్తామంటే కొంచెం పైకి ప్రెషర్ ఇచ్చి అండ్ రిలాక్స్ అయిపోవాలండి. ఈ పొజిషన్లో ఒక 2 to 3 minutes రిలాక్స్గా ఉండాలండి. 2 to 3 minutes రిలాక్స్గా ఉండాలి. పదధీర ఆసనంలో రిలాక్స్గా ఉన్నాక ఆటోమేటిక్గా మన రెండు నాస్ట్రిల్స్ కూడా క్లియర్గా ఓపెన్ అవడము, యాక్టివేట్ అవడం మనం గమనిస్తాము. సో ఎప్పుడైతే మనకి సూర్య అండ్ చంద్ర రెండు బ్యాలెన్సింగ్ ఉంటుందో ఆటోమేటిక్గా అప్పుడు మనం ఒక సుషుమ్న నాడి క్లియర్గా మనం ఫీల్ అవ్వగలుగుతామండి. ఏదైనా ప్రాక్టీస్ అండి, చేసిన వెంటనే మనం ఫీల్ అవ్వకపోవచ్చు, కానీ ప్రాక్టీస్ చేయంగా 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 స్లోగా మనకి మన ఒక శ్వాస పట్ల గ్రిప్ దొరికింది అంటే మనం లోపల నుంచి వచ్చే ప్రతి ఒక్క మూమెంట్ని, ప్రతి ఒక్క శ్వాసని మనం గమనించి క్లియర్గా అనలైజ్ చేయగలుగుతామండి. సో అంత డెప్త్గా వెళ్ళాలండి ఏదైనా చేస్తే మాత్రం. ఏదో కూర్చున్నామా కాలాన్ని చేసామా ఊపిరిని ఆడి చేసామని కాదండి. సో చెప్పి అర్థం చేసుకుని ట్రై చేయండి మీరు. సో మీరు కూడా మీ యొక్క ప్రాణాయామ్స్ కావచ్చు, మెడిటేషన్ కానీ చేసే ముందు ఎప్పుడైనా కానీ ఈ పద్ధతి రాసాన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు పెట్టి ప్లేస్ చేసి కంప్లీట్గా మీరు మీ యొక్క ఈడాన్ని పింగళాన్ని కంప్లీట్గా బ్యాలెన్స్ చేసుకున్నాక మీరు మెడిటేషన్ కానీ స్టార్ట్ చేయండి. మీరు రిజల్ట్స్ని చాలా ఫాస్ట్గా చూస్తారండి. మీరు ఫీల్ అవ్వగలుగుతారండి. లోపల నుంచి మీరు చేస్తున్న ప్రాక్టీస్కి ఇంతకుముందు చేసిన ప్రాక్టీస్ ఒక విధంగా అనిపిస్తుంది. ఇవన్నీ ప్రాక్టీసెస్ నేను ఇదే కాదండి, ఇంతకుముందు వీడియోస్లో మెడిటేషన్ ఏ విధంగా చేయాలి, స్టెప్ 1 నుంచి స్టెప్ 5 వరకు కంప్లీట్గా ప్రాపర్ గైడెన్స్ అండి. 1 2 3 4 5 5 వీడియోస్ పెట్టేసామండి. దాని తర్వాత మెడిటేషన్ కావచ్చు, ప్రాణాయామ్స్ కూడా క్లియర్గా ఏ ప్రాణాయామం ఏ విధంగా చేయాలి, నార్మల్గా మనం చేసే ప్రాణాయామ్స్ వేరు అండ్ మనం కొంచెం అప్గ్రేడ్ వర్షన్లో చేసే ప్రాణాయామ్స్ ఏ విధంగా ఉంటుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో మీరు ఆ విధంగా ఫాలో అయ్యే కనుక చేస్తే మీరు విత్ ఇన్ 1 month 20 డేస్లో మీరు రిజల్ట్స్ ఖచ్చితంగా చూస్తారండి.
అండ్ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా కానీ మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ మన కంప్లీట్గా హీట్ని స్టిమ్యులేట్ చేస్తుంది. మన బాడీ మొత్తం వేడెక్కుతుంది, ఫీవర్ వస్తుంది మనకి. ఇప్పుడు గమనించారు, మనం అలసిపోయినా కానీ లేకపోతే ఎలాంటి ఇన్ఫెక్షన్ జరిగినా కానీ మన బాడీలో ఆటోమేటిక్గా హీట్ని ప్రొవైడ్ చేస్తుంది. కంప్లీట్గా మన బాడీ మొత్తం వేడెక్కుతుందండి. సో మనం ఒక డిసీజ్ని మనం క్యూర్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనకి సూర్యుడి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఆటోమేటిక్గా మన బాడీ టెంపరేచర్ పెరిగిపోతుందండి. మనం కంగారు పడి పారాసిటమాల్ అని చెప్పేసి వేరే ఇతర టాబ్లెట్ వేసుకుంటామండి. ఆ హీట్ అనేది ఆటోమేటిక్గా పెరిగి అది రిపేర్ సిస్టమ్ అండి. మన బాడీని కంప్లీట్గా రీఛార్జ్ చేస్తుంది. లోపల యుద్ధం జరుగుతుందండి, లోపల ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధంకి రెస్పాన్సే ఈ విధంగా వేడి హీట్ కంప్లీట్గా స్టిమ్యులేట్ చేస్తుంది. మనం ఏం చేస్తాము, మనం ఒక లోకల్ ఇమ్యూనిటీ సిస్టమ్ని ఫైట్ చేయకుండా బయట నుంచి ఒక టాబ్లెట్ వేసేసుకొని దాన్ని చంపేస్తున్నాము. అండ్ మనం ఏదైతే ఫైట్ చేసి దాంతో పోరాడి ఇంకా మన ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ కావాల్సింది ఏదైతే ఉందో దాన్ని కూడా అవనీయట్లేదండి మనం. సో దీన్ని నేచురల్గా ఎవ్రీడే నైట్ మీరు పడుకునేటప్పుడు కంప్లీట్గా మీరు మీ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని కావచ్చు, అదేవిధంగా మీ కంప్లీట్ బాడీని సూర్యనాడిలో యాక్టివేట్, స్విచ్ బటన్ ఆన్ చేసామంటే హీటర్ ఆన్ చేసినట్టు ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతూ ఉంటుందండి. మన ఒక సూర్యనాడి యాక్టివేట్ అవుతుంది. ఎప్పటి వరకు అయితే మనకు సూర్యనాడి యాక్టివేట్ అయి ఉంటుందో మాక్సిమం మనము ఇన్ఫెక్షన్స్ని కావచ్చు, ఇతర ఇతర డిసీజ్ని కానీ మనం ఫైట్ చేయగలుగుతామండి. సో ఇప్పుడు నేను చెప్పబోతున్న టెక్నిక్ ఏదైతే ఉందో హ్యాపీగా మీరు పడుకునే ముందు చేసుకోవచ్చు అండి, పడుకునే ముందు చేసుకోవచ్చు, పడుకున్నాక కూడా చేసుకోవచ్చు అండి. సో ఒక విషయాన్ని మీరు గమనించండి, మన పెద్దవాళ్ళు ఎప్పుడైనా కానీ లెఫ్ట్కి తిరిగి పడుకోండి అమ్మా అని చెప్పేసి చెప్తారండి. ఎందుకు? హార్ట్ హెల్త్ ఎట్లాగో బాగుంటుందండి. మీరు చెప్పిన విధంగా అందరికీ తెలిసిన విధంగా హార్ట్ హెల్త్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనము లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకునేటప్పుడు మన హార్ట్ హెల్తే కాదండి, మన ఒక లెఫ్ట్ ఆర్మ్పిట్ దగ్గర ప్రెషర్ పడి ఆటోమేటిక్గా మన బాడీ మొత్తం మన సూర్యనాడి అనేది త్రూ అవుట్ the night కంప్లీట్గా యాక్టివ్ ఉంటుంది. సో మనలో ఉన్న నేచురల్ హీలింగ్ ప్రాసెస్ అనేది మెరుగుపడుతుందండి. సో ఈ విధంగా కంప్లీట్గా లెఫ్ట్కి తిరిగి పడుకొని ఈ విధంగా మన లెఫ్ట్ ఆర్మ్పిట్ దగ్గర మనం ఎప్పుడైతే మన ఒక హ్యాండ్ ప్లేస్ చేసి ప్రెషర్ ఇస్తామో కంప్లీట్ నైట్ కూడా సూర్యశక్తి అనేది కంప్లీట్గా మన బాడీలో స్టిమ్యులేషన్ జరిగి యాక్టివేట్గా ఉంటుందండి. సో మనకి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా మనం లోపల నుంచి హెల్తీగా ఉండాలన్నా కానీ మనకి మన ఒక సూర్యశక్తి మన బాడీలో చాలా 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 ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా దీంట్లో నుంచి వచ్చే బెనిఫిట్స్ మనకి మన ఒక నేచురల్ ఆటోమేటిక్ హీలింగ్ ప్రాసెస్ పెరుగుతుందండి కంప్లీట్గా. అదేవిధంగా మన ఒక హార్ట్ హెల్త్కి చాలా మంచిది, మన ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది. అదేవిధంగా మన ఒక డైజెషన్ సిస్టమ్ అండి. సో కంప్లీట్గా మనకి ఈ ఫైర్ ఎలిమెంట్ అనేది ప్రాపర్గా యాక్టివేట్ అయింది అంటే మనకి డైజెషన్ సిస్టమ్ ప్రాపర్గా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మన స్పైన్ కంప్లీట్గా అలైన్మెంట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే లాంగ్ మెడిటేషన్స్కి అంటే ఒక 1 అవర్ కావచ్చు, 2 అవర్స్ కావచ్చు, వారి విధంగా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో వారికి నేను చెప్పిన టెక్నిక్ ప్రాపర్గా చాలా హెల్ప్ అవుతుందండి. అదేవిధంగా నేను చెప్పిన విధంగా మన బ్రెయిన్లో ఉన్న రెండు హెమిస్ఫియర్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండి. దాంతో మనకి ఫోకస్ ఇంప్రూవ్ అవడం కావచ్చు, మెమరీ కావచ్చు, అదేవిధంగా ఎమోషనల్ స్టెబిలిటీ బాగా దొరుకుతుందండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా మంది కూడా సుషుమ్నా నాడిని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలో సతమతం అవుతూ ఉంటారండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం మన ఒక ఈడా అండ్ పింగళాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతామో ఆటోమేటిక్గా స్లోగా మనం ఒక సుషుమ్నా నాడిని ఫీల్ అవ్వగలుగుతామండి. సో యాక్టివేట్ అవడం పక్కన పెట్టేసేయండి.
దాంట్లో నుంచి వచ్చే ఎనర్జీని ఒక 5% మనం ఫీల్ అవ్వనా కానీ చాలండి, అది మన హెల్త్ పైన చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో నేను చెప్పిన విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మీరు ఎలాంటి పని చేసినా కానీ మీరు మీ యొక్క నాడిని చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు వర్క్ చేసుకోండి. నేను క్లియర్ చార్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సూర్యనాడి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, చంద్రనాడి ఎలాంటి పనులకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి దాన్ని చూసుకొని ప్రాపర్గా చేసుకోండి. అండ్ అదేవిధంగా మీరు నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా కుదిరినంత వరకు లెఫ్ట్కి టర్న్ అయి పడుకొని మీరు మీ యొక్క హ్యాండ్ని ఈ విధంగా ప్లేస్ చేసి ప్రెషర్ ఇచ్చి ఒక 3 to 4 minutes పడుకోవచ్చండి. కంప్లీట్గా మన నైట్ మొత్తం కూడా మనకి మన ఒక ఫైర్ ఎలిమెంట్ అనేది మన బాడీలో కంప్లీట్గా ప్రొడ్యూస్ అయ్యి మన హెల్త్కి ఆటోమేటిక్ హీలింగ్ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో నేను చెప్తున్న విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అండ్ ప్రాక్టీస్ చేస్తారనుకుంటున్నానండి. ఎవరికి ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఇంకొక 1 మంత్ వరకు ఫ్రీ యోగా క్లాసెస్ని కండక్ట్ చేస్తామండి. ఖచ్చితంగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో జాయిన్ అవ్వాలి అనుకుంటే bhairavayoga18@gmail.com mail చేయొచ్చు. వెయిట్ లాస్ కోసం కావచ్చు, మెడిటేషన్ క్లాసెస్ కావచ్చు, ఖచ్చితంగా మనం ఇంకొక 1 మంత్ వరకు ప్రొవైడ్ చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తాను, bhairavayoga18@gmail.com mail చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ఖచ్చితంగా మన ఒక వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వచ్చే వీడియోలో మరింత కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఓం నమః శివాయ.